Hi, hello, welcome to QubeTV. నేను మీ యాంకర్ ఫాతిమా. ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడి సరిగ్గా 100 రోజులు పూర్తవుతుంది. ఈ సందర్భంగా ఏపీలో సీఎం chandrababu naidu హయాంలో తీసుకుంటున్న నిర్ణయాలు జనాలకు మార్పును చూపిస్తున్నాయని అంటున్నారు. ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత సాధించిన విజయాలు, నెరవేర్చిన హామీలు చాలానే ఉన్నాయి. అందులో చూసుకుంటే మొదటిగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేశారు. ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ అనేది ప్రజలు చాలా భయాందోళనలు పెంచింది. ఈ చట్టంలో భూమి మీద హక్కులు కోల్పోతామేమో అనే భయం ప్రజల్లో ఉండేది. దాన్ని రద్దు చేస్తామని ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇచ్చిన మాట ప్రకారమే ఆ చట్టాన్ని రద్దు చేసింది. దాని తర్వాత కూడా చాలా విషయాల్లో సంచలనాత్మక నిర్ణయాలు తీసుకుంది. చంద్రబాబు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొదటి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పై చేశారు. నిజానికి ఆయన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే మెగా డిఎస్సి అనుమతిస్తూ తొలి సంతకం చేస్తారంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. దీనికి తగ్గట్టుగానే ఆయన చేసి చూపించారు. ఏపీలో నిరుద్యోగులు చాలా పెద్ద సంఖ్యలో ఉన్నారు. వాళ్ళు డిఎస్సి కోసం అంతకుముందు కొన్నేండ్ల నుంచి ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరి ఆశల్ని నిజం చేస్తూ వారిలో కొత్త భరోసాను నింపేందుకు మెగా డిఎస్సిని తీసుకొచ్చారు. దాంతో ఇప్పుడు యూత్ ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఇక దాని తర్వాత ఆయన రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించిన ఫైల్ పై చేశారు. మూడో సంతకం పింఛన్లు 4000కు పెంచుతూ చేశారు. ఇది నిజంగా ఓ సంచలనాత్మక నిర్ణయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే ఏపీ చాలా వరకు అప్పుల్లో కూరుకుపోయింది. అయినా సరే ఒకేసారి పింఛన్లు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం అంటే మాటలు కాదు. చాలా ప్రభుత్వాలు కూడా గెలిచిన 2-3 ఏళ్ల దాకా ఇచ్చిన హామీ మేరకు పింఛన్లను పెంచవు. కానీ కూటమి ప్రభుత్వం ఇలా చేసి చూపించింది. పైగా chandrababu naidu స్వయంగా అర్హుల ఇంటికి వెళ్లి పింఛన్లను అందజేశారు. అన్నా క్యాంటీన్లు ఏర్పాటుపై నాలుగో సంతకం చేశారు. అన్నా క్యాంటీన్లు అనేవి పేద, దిగువ మధ్యతరగతి వారికి ఎంతో ఊతంగా నిలిచేవి. అడ్డా మీద కూలీలుగా పనిచేసుకునే వాళ్లకు, ఆటో కార్మికులకు మధ్యాహ్న భోజనం రూపంలో ఉపయోగపడేది. వారి కడుపులు నింపుతూ ఎంతో వరకు ఆదుకునేది ఈ అన్నా క్యాంటీన్ స్కీమ్. అయితే జగన్ ప్రభుత్వంలో వాటిని రద్దు చేశారు. దాంతో చాలా విమర్శలు కూడా వచ్చాయి. పేదల పొట్టల మీద కొట్టారంటూ విమర్శలు రాకపోలేదు. అయితే దీనిపై చంద్రబాబు ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరిగి పునరుద్ధరించారు. ఇప్పుడు రాష్ట్రంలో మళ్లీ అన్నా క్యాంటీన్లను నడుస్తుండడంతో పేద కార్మికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఐదో సంతకం స్కిల్ సైన్స్ పై చేశారు. ఇక ఏపీలో ఉచిత ఇసుక విధానాన్ని తీసుకొచ్చి మరో సంచలనాత్మక నిర్ణయం తీసుకున్నారు. దాంతో చాలా వరకు మధ్యతరగతి వాళ్లకు ఇది ఉపయోగకరంగా మారుతుంది. వీటితో పాటు ఏపీలో జరుగుతున్న ప్రతి ఘటన మీద సీరియస్ గా స్పందిస్తున్నారు చంద్రబాబు, pawan kalyan. ఏపీలో మొన్న విజయవాడ వరదలు వచ్చినప్పుడు చంద్రబాబు స్వయంగా పర్యటించి మరీ వసతులు కల్పించారు. సరుకులు అందించడంతో పాటు వరద ప్రాంతాల్లో అన్ని క్లియర్ చేస్తున్నారు. ఇలా 100 రోజుల్లో చాలా వరకు చేసి చూపించింది ఎన్డీఏ ప్రభుత్వం.